nellore జిల్లా మనుబోలులో ఇటీవల చైన్ స్నాచింగ్ కు పాల్పడిన దొంగలను శనివారం అరెస్టు చేసి మీడియాకు పోలీసులు వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా పోలీసు అధికారులు మీడియాతో మాట్లాడుతూ ఇటీవల పట్టణంలో ఓ మహిళ మెడలో పగడాల దండ చోరీకి పాల్పడ్డ ఇద్దరు దొంగలను ఈరోజు వీరంపల్లి క్రాస్ రోడ్డు వద్ద పట్టుకోవడం జరిగిందన్నారు. జిల్లా ఎస్పీ, రూరల్ డీఎస్పీ, సీఐ ఆదేశాల మేరకు గత నాలుగు రోజులుగా గాలింపు చర్యలు చేపట్టడంతో వీరంపల్లి రోడ్లో దొంగలను పట్టుకుని నగలను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. నిందితులపై కేసు నమోదు చేసి కోర్టుకు హాజరుపరిచి రిమాండ్కు పంపడం జరిగిందని తెలిపారు. జిల్లా ఉన్నతాధికారులు, రూరల్ డీఎస్పీ, పొదలకూరు సీఐ నిందితులను పట్టుకోవడంలో చొరవ చూపిన మనుబోలు పోలీసులకు అభినందనలు తెలిపారు.
చైర్లేండి, వేసే వేసే చైర్లేండి. వరకు విలేజ్ విజిటింగ్స్లో కానీ, మేము రెగ్యులర్గా పబ్లిక్తో ఇంటరాక్ట్ అయ్యే సమయంలో కానీ వీటి గురించి అవేర్నెస్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఈ అవేర్నెస్లో భాగంగా ఏంటంటే మనం తాళాలు వేయకుండా తాళాలు తాళాలు వేసి తాళాలు బయట షూస్లో పెట్టడం, డోర్ మ్యాట్స్ కింద పెట్టడం, ఇలాంటివి ప్రాక్టీసెస్ చాలా గమనించాము. సో అలాంటివి చేయొద్దు. ఎవరైనా వేసవి సెలవుల్లో ఊర్లకు వెళ్ళేవారు ఎవరైనా ఉంటే వారు ఇంట్లో ఉన్న విలువైన వస్తువులన్నీ వాటితో కూడా పాటు తీసుకువెళ్ళాలి. అట్లాగే వాళ్ళు వెళ్ళే సంగతి వారి ఇరుగు పొరుగుకి తెలియపరచాలి. ఇంకా ఏదన్నా అవకాశం ఉంటే లోకల్ పోలీస్ స్టేషన్లో కూడా తెలియపరిస్తే మేము డే బీట్లో కానీ నైట్ బీట్లో కానీ ఆ ఇల్లు ఏదైనా కవర్ చేసేదానికి మా వంతు ప్రయత్నం చేస్తాం. సో ప్రతి ఒక్కళ్ళు మనం నేరం జరిగిన తర్వాత మేము దాన్ని క్యాచ్ చేసే పరిస్థితుల్లో కొన్ని తరహా కష్టాలు ఉంటాయి. సో దా అంత దూరం కాకుండా మనం నేరాన్ని ప్రివెంటివ్ మెజర్ తీసుకునే భాగంలో మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే నేరాలు అరికట్టవచ్చు. అట్లాగే ఎవరైనా అనుమానితులు కానీ కొత్త వ్యక్తులు కానీ మీ ఏరియాలో సంచరిస్తే తప్పకుండా మీరు మా మనుబోలు పోలీస్ స్టేషన్ తరఫున మా గవర్నమెంట్ నెంబర్కి కానీ, అట్లాగే పొదలకూరు సర్కిల్ తరఫున మా సిఐ గారికి కానీ మా పై అధికారులకు కానీ తెలియపరచగలరని ఇందుకు. రైట్.